బాబోయ్, ఈ నసగడ అప్పుడే వచ్చాడేంటి?
డాడీ గొర్రెలు వచ్చారు.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే.
ఎందుకు ఇద్దరు వచ్చినారు ఇంటర్వ్యూకి? చేసేది ఒకరినే, అది కూడా వీడిగా.
కౌనే రే తూ?
నా వైఫ్ సార్.
Hi aunty.
వైఫా? వైఫ్ను వైఫైలా వెంట పెట్టుకొని తిరగడానికి, పిల్లల్ని పిచ్చుగుళ్ళ తగిలించుకొని తిరగడానికి ఇది సంత కాదమ్మా ఈ ఇంటర్వ్యూ. నాకైనా ఇంటర్వ్యూ క్రాక్ చేసి జాబ్ కొడతానంటే నమ్మలేదు సార్. అది కాకోకుండా ఇంట్లో ఒకటి పీకింది సార్.
ఇంటికి రారా, నీ పని చెప్తా. ఇంటి దగ్గరకు వచ్చి చూసుకుందాం.
మిస్సెస్ సతీమణి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకునేటప్పుడైనా అబద్ధాలు చెప్పొచ్చు, కానీ ఇంటర్వ్యూ చేసే వాళ్ళతో అబద్ధాలు చెప్పుకోదు డార్లింగ్.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
కరెక్టే కదా sir. I know that powerful పిల్లల టార్చరా. జాబ్ లేకుండా పిల్లంట్లు ఇచ్చినారు నీకు.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
అదో పెద్ద కథ సార్.
మీ కథలు మీ పురాణాలు మీ దగ్గరే పెట్టుకోండి. అయినా పెళ్ళాం ఎదురుగా ఇంటర్వ్యూ చేస్తానని నా లైఫ్లో అనుకోలేదురా. ఏదో ఒకటిలే తగలాడండి. Please tell me yourself. My name is Dare అండి. I came from dare ఏంటయ్యా? దిమ్మ గన్నని అందరూ డేర్ అంటారు సార్. ఆధార్ కార్డ్ నా బోలో. ఆంధ్ర పిలిచే నామ్ నాయ్. మేరా నామ్ suicide star, not like that, understand? My name is Dare Angula Venugopaludu. I came from Punyakshetram and I'm suffering from my wife, not you. Please help me, otherwise she will cookering me or drumming me. Save me sir, I kindly request. ఈ కుక్కరింగ్ గిక్కరింగ్ క్యా? కుక్కరింగ్ అంటే కుక్కర్లో కుక్కేస్తుంది, లేదంటే డ్రమ్ములో ముంచేస్తుంది.
ఈ జాబ్ రాకుంటే నీకు ప్యాకింగ్ పక్కా.
Okay, what is your strengths? రప్ప రప్ప రా తాగుతాను సార్. ఇంట్రెస్టింగ్. మరి వీక్నెస్? కాముగా కక్కేస్తా sir. Do have any hobbies? Playing cricket, listening to music, like that. Hobbies, hobbies. చితికిపోయి to my పిల్లం టార్చర్ సార్. ఒక పాట పాడు. ఆ, పాడు పాడు. మొహమాట వద్దు, పాడు. పెళ్ళం ఎక్కడున్నది, పెళ్ళం ఎక్కడున్నది, నా చుట్టూనే తిరుగుతున్నది, అందమైన మాటలతో తిట్టి తిట్టి చంపుతూ నాకు నరకం చూపిస్తున్నది. చూపులకే జడిస, చూపులకే చితిక, కళ్ళు తెరిసే కార్చేసుకుంటానే, ప్రతిసారి కళ్ళు తెరిస్తే కార్చేసుకుంటానే.
వావ్.
ఖచ్చితంగా 100% ఈ జాబు నీకు ఇవ్వలేమమ్మా. సార్, ఒకటి గుర్తుపెట్టుకోండి, నా చావుకి మీరే కారకులు అవుతారు. ఈ జాబ్ లేదా అండి, ఇది ఇంకో జాబ్ ఇచ్చాకరా. నా టాలెంటు, నా వైఫ్ టార్చర్ చూసి నాకేమన్నా పెద్ద పోస్ట్ ప్లాన్ చేసినారా సార్? నీకంత లేదు కానీ పిఏగా ఉండరా.
పుష్ప.